Hi friends, welcome back to SAJEEDBHAIOFFICIAL. ఇప్పుడైతే మనం సిద్దిపేట కాడ అయితే ఉన్నాం. హోటల్ మినర్వా చూడొచ్చు ఎంత బాగుంది. వాటర్ ఫాల్ వాటర్ ఫాల్ ఎంత బాగుంది చూడొచ్చు. మొత్తం సిద్దిపేట అయితే హైలైట్ అయిపోయింది. చూడొచ్చు మినర్వా హోటల్ ఎంట్రీ మొత్తం. మనమైతే వచ్చేసినాం. మన కార్ అయితే ఆడ ఉంది, అదే మన కార్. చూడొచ్చు ఎంత మంచిగా ఉంది ఇది మొత్తం. నైట్ అయితే లైటింగ్తో సూపర్ ఉంది. చూడొచ్చు ఎంత అన్ని స్టాచ్యూస్, నెమలిక అన్ని మొత్తం వెదర్ అయినా బిల్డింగ్ అయినా సూపర్ ఉంది మొత్తం. మీరు ఎప్పుడన్నా నచ్చారా ఇక్కడ విజిట్ చేస్తే మాత్రం కామెంట్ అయితే చేయండి వచ్చినా అని. కృష్ణుని బొమ్మ కూడా ఎట్లండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి నా ఛానల్ SAJEEDBHAIOFFICIAL. Bye.